ఐపీఎల్ మెగా వేలం కోసం అన్ని ఫ్రాంచైజీలు రెడీ అవుతున్నాయి. గత సీజన్లో ప్లే ఆఫ్స్ కు చేరలేకపోయిన లక్నో సూపర్ జైంట్స్ ఈసారి కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధమైంది. పలువురు స్టార్ ప్లేయర్లను వేలంలోకి వదిలేస్తోంది. అదే సమయంలో ముగ్గురు కీలక ఆటగాళ్లను రిటైన్ చేసుకోవడం దాదాపు ఖాయమైంది. West Indies wicket keeper batter Nicholas Pooran ను లక్నో ఖచ్చితంగా రిటైన్ చేసుకోనుంది. మ్యాచ్లు ఫినిష్ చేసే సత్తా ఉన్న పూరన్ ప్రస్తుతం కరీబియన్ ప్రీమియర్ లీగ్లోనూ దుమ్మురేపుతున్నాడు. గత రెండు సీజన్లలోనూ కలిపి ఎనిమిది వందలకు పైగా పరుగులు చేసిన పూరన్ టీ ట్వంటీ ఫార్మాట్లో వరల్డ్ వైడ్ గా పలు లీగ్స్ లో తన ఫామ్ కొనసాగిస్తున్నాడు. మ్యాచ్ను ఒంటి చేత్తో మలుపు తిప్పే పూరన్ లాంటి హిట్టర్ను లక్నో వేలంలోకి వదిలే అవకాశాలు లేవని చెప్పాలి. తర్వాత ఆసీస్ ఆల్రౌండర్ మార్కస్ స్టోయినిస్ ను కూడా లక్నో తమతో పాటే కొనసాగించుకోనుంది. గత రెండు సీజన్లలోనూ స్టోయినిస్ అంచనాలను అందుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు సీజన్లో నాలుగు వందల ఎనిమిది, రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో మూడు వందల ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. బౌలర్గాను రాణిస్తూ జట్టులో కీలక ఆల్రౌండర్గా ఉన్న స్టోయినిస్ ను రిటైన్ చేసుకునేందుకే లక్నో నిర్ణయించుకుంది. ఇక యువ పేసర్ మయాంక్ యాదవ్ ను కూడా లక్నో రిటైన్ చేసుకోవడం ఖాయం. నూట నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసే మయాంక్ గత సీజన్లో అదరగొట్టాడు. నాలుగు మ్యాచ్లే ఆడినప్పటికీ వరుసగా రెండు సార్లు ప్లేయర్ ఆఫ్ the match గా నిలిచిన మయాంక్ యాదవ్ కు గాయాలు ఇబ్బందిగా మారాయి. అయినప్పటికీ రెండు వేల ఇరవై ఐదు సీజన్ సమయానికి ఈ యువ పేసర్ ఫిట్నెస్ సాధిస్తాడని లక్నో ఫ్రాంచైజ్ వర్గాలు భావిస్తున్నాయి.